ఆదికాండము 2వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు ఆదామును అతని భార్యను దేవుడు సిద్ధపరిచిన తర్వాత, వారిద్దరిని జతపరిచిన తర్వాత వారిద్దరూ ఎలాగున్నారట? దిగంబరులుగా ఉన్నారు. అయితే వారు సిగ్గు ఎరుగక ఉన్నారు. వారు దిగంబరులుగా ఉన్నారు, సిగ్గు ఎరుగక ఉన్నారు, పాపము లేని వారుగా ఉన్నారు, పాపము లేని వారుగా ఉన్నారు. అయితే వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా, దేవుని మరి మాటను వారు లోబడకపోవటం వల్ల జరిగింది ఏమిటి అండి? జరిగింది ఏమిటి చూడండి, 21వ వచనంలో, 3వ అధ్యాయం 21వ వచనం, 3వ అధ్యాయం 21వ వచనం, దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకు చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. ఎందుకు తొడిగించాల్సిన పరిస్థితి వచ్చింది? తాము దిగంబరులమని వారు తెలుసుకొని దేవుడు వచ్చి వారితో మాట్లాడుతున్నప్పుడు వారు పారిపోయి ఏం చేశారు? దాక్కున్నారు. వారు పారిపోయి దాక్కున్నారు. అంతకుముందు వాళ్ళు దిగంబరులుగా ఉన్నారు. వారు చేసిన పాపమును బట్టి వారు మరి చర్మపు చొక్కాలను తొడుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే పరలోకంలోనికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉండబోతున్నాం అనేటువంటి విషయాన్ని గురించి అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయంలో కొన్ని విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనది అయిన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. పరలోకమందు మనకేమున్నది? నిత్యమైనటువంటి నివాసం ఉన్నది. భూమి మీద మన గుడారము అనగా మన శరీరము లేక ఈ లోకము నశించిపోయినప్పటికీ చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనది అయిన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబర్లము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకములో నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొన నపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారంలో నున్న మనము భారము మోసుకుని మూలుగుచున్నాము. ఈ గుడారములో అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? భారము మోసుకుని మూలుగుచున్నాము. ఈ శరీరములో ఉన్నటువంటి మనము చర్మపు చొక్కాలను తొడుక్కుంటున్నాం, అంటే నశించిపోయేటువంటి బట్టలను వేసుకుంటున్నాం. అయితే రాబోయేటువంటి ఆలోకంలో, ఆ నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణములో మనము ఎలాగుంటామట? ఎలాగుంటాము? దిగంబరులము కాక వస్త్రము ధరించినటువంటి వారమై. ఏ వస్త్రము? ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సంఘముతో మాట్లాడుతూ పలికినటువంటి మాట ఇక్కడ ఏమని రాయబడి ఉన్నది అంటే, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడిగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రములను కాపాడుకొనివాడు ధన్యుడు. ఏ వస్త్రాలను కాపాడుకోవాలి? మనం వేసుకునే బట్టలు కాదండి కాపాడుకోవాల్సింది. వస్త్రములు అనగా క్రియలు.
నీతి క్రియ ఆ వస్త్రములను మరి ఉదుకుకొని, గొర్రెపిల్ల యొక్క రక్తమందు ఉదుకుకొని తెల్ల చేసుకున్నటువంటి వారు ధన్యులని, ఆ వస్త్రములు ఉన్నాయో లేవోనని ఎల్లప్పుడూ కూడా, అంటే నేను నా యొక్క క్రియలు ఎలాగున్నవో అని ఎవరైతే తమను తాము పరీక్షించుకుంటారో అలా పరీక్షించుకునేటువంటి వారు ధన్యుడు అనేటువంటి మాటను ఇక్కడ తెలియచేస్తున్నాడు. నేను దొంగవలే వస్తాను, నేను దొంగవలే వస్తాను. నేను వచ్చేటప్పటికి నీవు ఆ నీతి క్రియలను కాపాడుకున్నట్లయితే సరి, కాపాడుకొనకపోయినట్లయితే నీవు దిగంబరుడవు, దిక్కుమాలిన వాడువు అని దేవుడు సెలవిస్తూ, అలా తమ నీతి క్రియలను కాపాడుకొననేటువంటి వారు, నీతి క్రియలను కొనసాగింపనటువంటి వారు అందరూ కూడా విడవబడతారనేటువంటి మాటను ఇక్కడ మనం తెలియచేయటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అనేకమైనటువంటి సంగతుల గురించి మనం ఆలోచన చేసాం. మరి యొక్క సంగతుల గురించి ఆలోచన చేయటానికి మరి ఆదికాండము 3వ అధ్యాయము మొదటి వచనంలో, ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడినటువంటి మాటను మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తి కలదై ఉండెను. సర్పం ఎలాగున్నది? యుక్తి కలిగి ఉన్నది. అంటే సర్పం ఉన్నది అక్కడ. సర్పం అనగా సాతాను ఉన్నది, మోసపుచ్చు అపవాది ఉన్నది, దెయ్యం అక్కడ కనబడుతూ ఉన్నది. ఏదేను తోటలో మోసపుచ్చు అపవాది ఉన్నది. ఆ మోసపుచ్చు అపవాది మొదట ఎవరిని మోసం చేసింది? అవ్వను మోసం చేసింది. ఆదామును మోసం చేద్దాం అనుకుంది, కానీ ఆదామును మోసం చేయుట దాని వలన కాలేదు. అందుకని తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 13, 14 వచనాలు ఈ రీతిగా రాయబడి ఉన్నది. మొదట ఆదామును తర్వాత హవ్వయు నిర్మింపబడి కారా, మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. స్త్రీ ఏమైంది? మోసపరచబడి అపరాధములో పడింది. మోసపుచ్చు అపవాది ఉన్నది, మోసపోయేటువంటి వారు కూడా ఉన్నారు ఇక్కడ. మోసపోయినటువంటి అవ్వ కనబడుతున్నది. అవ్వ ద్వారా పాపములో పడిపోయిన ఆదాము కూడా కనబడుతూ ఉన్నాడు. మనం చదువుకున్నాం చాలా చాలా సందర్భాల్లో ఈ వాక్య భాగాలను. అంటే మోసపురిచే అపవాది ఉన్నది, మోసపోయినటువంటి అవ్వ కనబడుతున్నది. అవ్వ ద్వారా దేవుని మాటను అతిక్రమించి పాపములో పడిపోయిన ఆదాము కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఒక ఆదాము మాత్రమే కాదు, కానీ ఆదాము వలె అవ్వ వలె అపవాది చేత మోసపోతున్నటువంటి జనాంగము ఈ రోజు ప్రపంచంలో మనం మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉన్నారు. అయితే రాబోతున్నటువంటి ఆ నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణములో అధ్యాయం ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము 20:10, వారిని మోసపుచ్చినటువంటి అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడును. అచ్చట క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారి యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.
మొదటి సృష్టిలో ఏదేను తోటలో ఎవరున్నారండి? మోసపుచ్చే అపవాది ఉన్నాడు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినటువంటి ఈ లేఖన భాగాలను బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, నూతనమైనటువంటి ఆకాశము, నూతనమైనటువంటి భూమిలో పరలోకములో నుండి దిగి వస్తున్న నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణములో మోసపుచ్చు అపవాదికి స్థానము లేదు. మోసపోయినటువంటి వారికి స్థానము లేదు. దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినటువంటి వారికి స్థానము లేదు. అసహ్యమైనది కానీ అబద్ధమైనటువంటి దానిని కానీ జరిగించేటువంటి వారికి ఎవరికి కూడా అక్కడ స్థానము లేదు. అపవాదికి స్థానం లేదు. ఆ రీతిగానే ఆదికాండము 3వ అధ్యాయంలో మనం కింద వచనాలను మనం చూసినప్పుడు దేవుడు వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడినప్పుడు వారు దిగంబరులమని ఏం చేశారు? దేవుని యొద్ద నుండి పారిపోయి వాళ్ళు దాక్కున్నారు. దాక్కున్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నప్పుడు మరి వాడు చెప్పిన సమాధానాన్ని బట్టి మీరు ఆ తోట చెట్ల ఫలంలో దేనినైనను మీరు తిన్నారని దేవుడు అడిగినప్పుడు మొట్టమొదటిగా ఆదాము చెప్పినటువంటి సమాధానం ఏమిటండి? ఏమని సమాధానం చెప్పాడు? నీవు నాతో కూడా ఉండుటకు ఆ స్త్రీ ఇవ్వగా తిన్నాను కానీ నేను నా అంతటిగా తినలేదని చెప్పటం, అవ్వను అడిగినప్పుడు సర్పము నన్ను మోసపుచ్చినందున నేను తిన్నానని చెప్పటం. ఆ రీతిగా ఆదాము తన పాపమును తన భార్య మీదకు తోసేస్తే భార్య తన పాపమును సర్పం మీదకు తోసేసిందే తప్ప వారు తమ యొక్క అవిధేయతను తమ పాపమును ఒప్పుకున్న వారు మాత్రం కానే కాదు. ఈ రీతిగా పాపమును కప్పుకునేవారు కానీ ఈ రీతిగా తమ పాపములను వేరొకరి మీదకు తోసివేసి తాము మరి పాపము చేయటానికి కారణం వేరొకళ్ళు అని వేరొకరి వైపు వేలు చూపేటువంటి వారికి అక్కడ స్థానము లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. తద్వారా దేవుడు వారికి తీర్పు తీర్చడాన్ని కూడా మనం అక్కడ చూడగలం. ఆదాముని దేవుడు మరి అక్కడ శిక్షించటం, అవ్వను దేవుడు శిక్షించటం, సాతాను దేవుడు శిక్షించటం, భూమిని దేవుడు శిక్షించటం అక్కడ మనం చూస్తూ ఉంటాం. నీ ప్రసవ వేదనను, నీ గర్భవేదనను హెచ్చిస్తున్నాను అని స్త్రీని గురించి చెప్పటం, పురుషుడైనటువంటి వారిని నీవు భూమిలో నుండి వచ్చావు కనుక భూమికే చేరతావు, నీ బ్రతుకు కాలం అంతయు కూడా చెమటోడ్చవలసి వస్తుంది, నీవు భూమిని దున్నుతావు కానీ భూమి నీకు ముండ్ల తుప్పులను గచ్చపొదలను ఇస్తావని దేవుడు వారిని శపించడం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి సర్పమును గురించి దేవుడు శపించడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. భూమిని కూడా దేవుడు శపించడాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఆ క్రొత్త ఆకాశంలో క్రొత్త భూమిలో ఇటువంటి తీర్పులకు స్థానం లేదు. దేవుడు అక్కడ తీర్పు ఏమాత్రం కూడా తీర్చడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే అక్కడ తీర్పు తీర్చేటువంటి మరి పాపము చేసినటువంటి వారు కానీ, మరి తమ పాపములను కప్పుకునేటువంటి వారు కానీ, మోసపుచ్చేటువంటి అపవాదికి కానీ అక్కడ స్థానం లేదు కనుక ఆ యొక్క దేశంలో, ఆ యొక్క నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణములో, ఆ నూతన ఆకాశంలో, నూతన భూమిలో దేవుని తీర్పులు ఏమాత్రము కూడా ఉండవు, దేవుని శిక్షలు ఏమాత్రము కూడా ఉండవు, అక్కడ శ్రమలు ఏమాత్రము ఉండవు, అక్కడ దుఃఖము ఏమాత్రము కూడా ఉండదనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అందుకే భూలోకంలో ఇప్పుడున్నటువంటి ఈ భూమిలో, ఇప్పుడున్నటువంటి ఈ లోకంలో ఏమున్నది? తీర్పు ఉన్నది. అయితే నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణంలో ఏం లేదో తెలుసా? ఏం లేదో తెలుసా? దేవుని యొక్క తీర్పు అక్కడ లేనే లేదు. అందుకని ఆ తీర్పును గురించినటువంటి ఎరిగినటువంటి వాడే అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:11లో ఏమని చెప్తున్నాడో చూడండి. కావున మేము ప్రభువు విషయమైన భయము నెరిగే మనుషులను ప్రేరేపించుచున్నాము. మనుషులను ప్రేరేపిస్తున్నాడు. ఏమని ప్రేరేపిస్తున్నాడు? ఇదే మికిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. మీ హృదయములను కఠినపరుచుకోవద్దు, మీ యొక్క మనసులను పాడు చేసుకోవద్దు. సమయం ఉండగానే సద్వినియోగపరచుకోండి. మీ మోకాలు యేసునామను వంగునట్లుగా, మీ నాలుక దేవుని స్తుతించినట్లుగా సమయం ఉండగానే సద్వినియోగపరచుకొని ఆయన ఎదుట సాగిలపడండి. ఆయన ఎదుట సాగిలపడినట్లయితే తీర్పులో నుండి నీవు తప్పింపబడతావనేటువంటి విషయాన్ని అపోస్తుడైనటువంటి పౌలు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క లోకంలో శ్రమ ఉన్నది, ఈ లోకంలో తీర్పు ఉన్నది, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శిక్ష ఉన్నది. దేవుడు ఆదామును శిక్షించాడు, ఆ రీతిగానే అవ్వను శిక్షించాడు, సర్పాన్ని శిక్షించాడు, భూమిని శిక్షించాడు. దేవుడు మరి వారందరి మీదకి కూడా తన యొక్క కోపాన్ని మరి చూపించడం జరిగింది. అయితే పరలోకంలోనికి అంటే నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణములో ఎలా ఉండబోతుందని తెలియచేస్తున్నాడు అంటే ప్రకటన గ్రంథం 21:4, ప్రకటన గ్రంథం 21:4, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినను అని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఈ భూలోకంలో ఏమున్నదండి? మరణం ఉన్నది, శ్రమ ఉన్నది, బాధ ఉన్నది, నింద ఉన్నది, అవమానం ఉన్నది, దుఃఖం ఉన్నది. కానీ మనం వెళ్ళబోతున్నటువంటి ఆ పునాదులు గల పట్టణములో, దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పునాదులు గల పట్టణములోనికి ప్రవేశించిన తర్వాత అక్కడ మరణము లేదు, అక్కడ దుఃఖము లేదు, అక్కడ ఏడ్పు లేదు, అక్కడ వేదన లేదు. ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తామండి? ఎల్లప్పుడూ ఏం చేస్తాం? 22:4, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుదురు, ఆయన నామము వారి నొసళ్ల యందు ఉండును. రాత్రి ఎన్నడూ ఉండదు అక్కడ, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
ఆ రాజ్యంలోనికి ప్రవేశించిన తర్వాత ఇక మరణము లేదు. ఆ రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఇక దుఃఖము లేదు. ఆ రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఇక యాతన అనేటువంటిది లేనే లేదు. అక్కడ రాత్రి లేదు. దేవుని యొక్క మహిమ ప్రకాశిస్తున్నది. ఎల్లప్పుడూ కూడా దేవుని చూచుచు ఆ దేవుని ముఖదర్శనము చేసుకొనుచు ఆయనను మనము ఆరాధించేటువంటి స్థలం అది. అది నెమ్మది కలిగినటువంటి స్థలము. అక్కడ పరిశుద్ధులు మాత్రమే ప్రవేశం ఉన్నది. అక్కడ నిషిద్ధమైనది ఏది కూడా లేదు అని ఆ రాబోతున్నటువంటి మహిమ గల లోకమును గురించి మరి దేవుడు ఈ ప్రకటన గ్రంథం ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రకటన గ్రంథములో అనేక విషయాలు తెలియచేయబడి ఉన్నాయి. ఆ తెలియచేయబడినటువంటి సంగతులు అన్నీ కూడా సమస్తమును దేవుడు నూతనమైనదిగా చేసి మనకు చూపిస్తూ ఉన్నాడు. ఆ నూతనమైనటువంటి లోకంలో, ఆ నూతనమైనటువంటి పట్టణములో, ఆ నూతనమైనటువంటి ఆకాశము భూమిలో మనము స్థానాన్ని సంపాదించాలి అంటే మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి మనం? ప్రభువైన యేసుక్రీస్తు నందున్న వారమై నూతన సృష్టిగా మనం మార్చబడాలి. ఎవడైనాను క్రీస్తు యేసునందున్నట్టు ఎట్లయితే వాడు నూతన సృష్టి. అలా నూతన సృష్టిగా మార్చబడాలి. నూతన సృష్టిగా మార్చబడతాం అంటే ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద ఎరిగి మారు మనసు పొంది రూపాంతరం చెందాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది ఆ మాట. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలము సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మనసు మారి నూతన మగుట ద్వారా రూపాంతరము చెందండి. అలా రూపాంతరం చెందినటువంటి వారికి మాత్రమే అక్కడ స్థానం ఉన్నది. అలా నూతన సృష్టిగా మారినటువంటి వారికి మాత్రమే అక్కడ స్థానం ఉన్నది. ఆ నూతనమైనటువంటి సృష్టిలోనికి ప్రవేశించినటువంటి వారికి మరణము లేదు, దుఃఖము లేదు, ఏడ్పు లేదు, నిందలు లేదు, అవమానము లేదు. అక్కడ గొర్రెపిల్లయే దీపముగా ఉన్నది. దేవుణ్ణి ఆరాధించుకుంటమే తప్ప మరొకటి లేనే లేదు. ఆ పట్టణములో రాత్రి లేదు. ఆ పట్టణములో మరి స్ఫటికము వంటి నది ప్రవహించటం, జీవజల నదులు ప్రవహించటం చూస్తూ ఉన్నాం. ఆ నదులకు అటు, ఆ నదికి అటుపక్కన ఇటుపక్కన జీవవృక్షములు ఉండటం చూస్తూ ఉన్నాం. జీవవృక్ష ఫలములు ఆ చెట్టులో నుంచి రావటం మనం చూస్తూ ఉన్నాం. ఆ జీవవృక్షము ఫలములను తినినటువంటి వాడికి మరణం అనేటువంటిది ఏమాత్రము కూడా ఉండదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా ప్రకటన గ్రంథంలోను ఆది కాండంలో అనేకమైనటువంటి సంగతులు మరి సారూప్యతను కలిగి ఉండటాన్ని మనం ఇప్పటి వరకు చూసి ఉన్నాం. ఇంకా అనేక విషయాలు ఉన్నాయండి. ప్రకటన ఆది కాండము 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే బాబేలు గోపురం యొక్క నిర్మాణాన్ని మనం చూస్తూ ఉంటాం. అదే ప్రకటన గ్రంథము 18వ అధ్యాయంలో బాబేలు పట్టణం యొక్క నాశనాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ బాబేలు గోపురాన్ని కట్టి గొప్ప పేరు సంపాదించుకోవాలనుకున్నప్పుడు దేవుడు అక్కడ ఉన్నటువంటి జనాంగాన్ని అంతటిని కూడా చెదరగొట్టడాన్ని మనం చూస్తూ ఉంటాం. అదే నూతన యెరూషలేము అనేటువంటి దేవుని పట్టణంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తన రక్తం ఇచ్చి కొన్నటువంటి వారందరినీ కూడా ఐక్యపరిచి సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమని వారందరినీ కూడా తన యొక్క పరిశుద్ధాత్మ చేత ఐక్యపరిచి తన రక్తం ద్వారా వారందరినీ కడిగి వారందరినీ కూడా పరలోకానికి తీసుకుని వెళ్ళటం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆది కాండంలో మరి ఎన్నో ఎన్నో విషయాలకు ఆరంభాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఎన్నో విషయాల యొక్క అంతాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా నూతన సృష్టి యొక్క ఆరంభాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రీతిగా మరి ప్రకటన గ్రంథంలో తెలియచేయబడిన ఆ నూతన యెరూషలేము అనేటువంటి పట్టణం యొక్క సంగతులను తెలుసుకున్నటువంటి మనము, ఆ పట్టణంలో ప్రవేశించాలని ఆశపడుతున్నటువంటి మనము, ఆ పట్టణంలో ప్రవేశించాలంటే మనం ఏం చెయ్యాలో దేవుడు చెప్పాడు కనుక ఆ చెప్పబడినటువంటి సంగతులను విన్నటువంటి మనము ఆ మాటల ద్వారా మన యొక్క వస్త్రములను ఎల్లప్పుడూ కూడా క్రీస్తు యొక్క రక్తంలో ఉదుకుకొని మరి నూతనమైనటువంటి క్రియలు అంటే దేవునికి ఇష్టమైనటువంటి క్రియలు జరిగిస్తూ మరి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యానికి చేరాలనేటువంటి ఉద్దేశంతోనే దేవుడు ఈ మాటలు మన ముందు ఉంచటం జరిగింది కనుక ఈ మాటలు విన్నటువంటి మనము మనల్ని మనం పరీక్షించుకొని మన యొక్క విశ్వాస జీవితంలో మరి దేవుని తీర్పులోనికి వెళ్లకుండా వారి వారి క్రియల చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తానన్నాడు. వారి వారి క్రియల చొప్పున దేవుడు వారికి తీర్పు తీరుస్తానంటున్నాడు. కాబట్టి మన క్రియలు బట్టి మనం తీర్పులో నిలబడితే తప్పించేవాడు ఎవడు లేడు కనుక ఆ తీర్పులోనికి వెళ్లకుండా సమయం ఉండగానే సద్వినియోగపరుచుకొని తీర్పులో నుండి తప్పింపబడి మన కొరకు సిద్ధపరుచుతున్నటువంటి ఆ పునాదులు గల పట్టణంలోనికి, నూతన యెరూషలేము అనేటువంటి ఆ పట్టణంలోనికి, మరణము లేనటువంటి ఆ పట్టణంలోనికి, పట్టణంలో దేవుడే వెలుగుగా ఉన్నటువంటి ఆ పట్టణంలోనికి ప్రవేశించటానికి మళ్ళీ మనం సిద్ధపరచుకుందాం, మళ్ళీ మనం అలంకరించుకుందాం. మళ్ళీ మనం మన యొక్క నీతి క్రియల ద్వారా అలంకరించుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడలు ఈ భూలోకానికి వచ్చినప్పుడు మనలను తనతో పాటు తీసుకుని వెళ్ళి ఆ పట్టణంలో ప్రవేశపెట్టి ఆ పట్టణంలో మనము ఎల్లప్పుడూ యుగయుగములు కూడా రాజ్యం చేసేటువంటి అవకాశాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కనుక ఈ మాటలు విన్నటువంటి మనము మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఆ రీతిగా సిద్ధపరచుకుంటానికి దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా సహాయాన్ని మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.